మా మండలం ఎడపల్లి. ఇక్కడ ఎడపల్లి మండలంలో మండల పరిషత్ కార్యాలయం దగ్గర దాతలు కొందరు బెంచులు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఈ మందుబాబులు ఎవరైతే ఉన్నారో సాయంత్రం అయితే విచ్చలవిడిగా అక్కడ మందు సీసాలు, కళ్ళు సీసాలు తాగేసి అక్కడే పడేసి వీరంగం సృష్టిస్తున్నారు. మరి అక్కడ వాచ్మ్యాన్ ఉండగా కూడా అక్కడ చర్యలు తీసుకోవడం జరగడం లేదు. దీన్ని ఆఫీసర్లు ఏ విధంగా చూస్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు. దీని మీద చర్యలు తీసుకొని ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ వ్యవస్థని ఒక దారిలో పెట్టాలని మేము యువకులం అందరం, ఎడపల్లి యువకులము కోరుతున్నాము. అలాగే ఎక్కడెక్కడ నుంచో 10-15 ఊర్ల నుంచి ఇక్కడ ప్రజలు పని కోసం వస్తారు. అక్కడే వీళ్ళు తాగుకుంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీన్ని ఆఫీసర్లు గుర్తించి చర్యలు తీసుకోవాలని మా యొక్క యువకులం కోరుకుంటున్నాం.
గ్రామంలో అయినా అదేంది యువకుడిగా ఏంటంటే మన ఎడపల్లి గ్రామంలో మండల ఆఫీస్ కార్యాలయము అండ్ వివిధ కార్యాలయాల పరిహార ప్రాంతంలో యువకులు లేకపోతే ఇంకెవరు వేరే వాళ్ళు మందుబాబులు వీరంగం సృష్టిస్తున్నారు. ఆడనే మందు తాగేసి ఆడనే పడేసి మొత్తం ఇబ్బందులకు గురి చేస్తున్నారు మండల కార్యాలయాన్ని. నైట్ వాచ్మెన్ ఉన్నా కానీ పట్టించుకోకుండా లేకుండా అయిపోతుంది. దీన్ని ఇట్లాంటి దానిని చర్యలు తీసుకోవాలని చెప్పేసి యువకులం కోరుకుంటా ఉన్నాము. అలాగని చాలామంది దాతలు అక్కడక్కడ బెంచీలు ఇవ్వడం జరిగింది. అక్కడ కూర్చుంటూ తాగుతూ ఇలానే చేస్తూ ఉంటే ప్రజలకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మళ్ళీ ఎడపల్లి గ్రామమైనా లేకపోతే ఇంకా వేరే ఏ ఊరికైనా కానీ ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పేసి కోరుతున్నాం. దీనికి ఏవైనా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.